ఓ, హాయ్ పండు.
హాయ్.
పండు ఇల్లు కట్టింది చూడండి.
ఇల్లు కాదు, డ్యామ్, డ్యామ్, డ్యామ్.
డ్యామ్, డ్యామా? ఓకే, ఓకే, బాగుంది. పండు, నీ హ్యాండ్ ఏదిరా? నీ హ్యాండ్ లేదా? టట్టరటాయ్, టట్టరటాయ్ వచ్చేసింది.
డ్యామ్ అన్నమాట ఇది.
ఏంటిది kheeru?
డ్యామ్ అన్నమాట. ఒక రాయితో చెప్తాను నేను. ఓకే, డ్యామ్ నుంచి నీళ్ళు వస్తూ ఉన్నాయి. కిందికేంచి పోతుంది. ఇది బ్రిడ్జ్ అన్నమాట.
బ్రిడ్జ్ కట్టిరా?
ఇది బ్రిడ్జ్.
ఓకే.
తర్వాత ఇట్లా పోయి, ఇట్లా పోయి ఊర్లోకి పోతుంది.
అవునా, మొత్తం కట్టేసిండ్రండి. పెద్ద బ్రిడ్జ్ కట్టిరు అక్క చెల్లెలు. ఖర్చు లేని బ్రిడ్జి. కేసీఆర్ ఇది కట్టుంటే బాగుండు. లక్షల లక్షల కోట్ల కోట్లు మిగిలిపోతుండే మన జనాల మధ్యలో కదా kheeru? వాళ్ళకి ఐడియా రానట్టుంది. ఇప్పుడు మన సీఎం ఎవరురా?
రేవంత్ రెడ్డి.
Revanth Reddy. Revanth Reddy ఐడియాలు ఇస్తావా మరి kheeru? ఇస్తావా? ఇలాంటి బ్రిడ్జిలు, కెనాళ్ళు కడుతుంటే మస్తు అయిపోతాయి. అమౌంట్ తక్కువ, బడ్జెట్ తక్కువ, బడ్జెట్ ప్రాబ్లం ఉంది మన తెలంగాణలో. పిలుద్దాం మరి సీఎంను? పిలుద్దామా? సరే, టైం ఇస్తావా మరి? టైం ఇస్తావా? ఇది చెప్పు.
ఏం టైం?
సీఎంకు సలహాలు ఇవ్వడానికి టైం ఇస్తావా?
ఇస్తా.
ఇస్తావా? ఓకే ఫ్రెండ్స్, చూడండి, మా కీరాంశి సీఎంకు సలహాలు ఇస్తుందంట. మనం కూడా రైతు బిడ్డలమే కదా. సలహాలు సూచనలు పాటిస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ కట్టింది కూలిపోయింది కదా, ఇప్పుడు కీరాంశి కట్టింది అట్లే ఉంటుంది. పండు ఇద్దరు చర్చలు నడిపించిరా పండు? ఆమె పండు. హాయ్ పండు.
హాయ్.
ఈమె kheeru. Kheeru హాయ్ ఇచ్చుడు. <laughs> బాయ్.
బాయ్. ఇంకో డ్యామ్ కడుతున్నా.
ఇంకో డ్యామ్ కడతారా?
River, river.